Dear friends, good evening. నా పేరు రుద్రావచలి రామకృష్ణారావు. నేను భిలాయ్ స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నుంచి మాట్లాడుతున్నాను. Habits die hard. ఏమంటే ప్రతి మనిషికి ఒక హ్యాబిట్ ఉంటుంది, ఏదో ఒకటి. అది మంచిదైనా కావచ్చు, చెడ్డదైనా కావచ్చు. మంచి హ్యాబిట్స్ అంటే పుస్తకాలు చదవడం, పాటలు పాడుకోవడం, తీర్థయాత్రలు చేయడం, ఇలాంటివి. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే స్మోకింగ్, ఇవన్నీ తెలిసిన లిస్ట్ ఉన్నాయి అవి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, నా తాలూకా జ్ఞాపకాలని మనసులో పెట్టుకొని టీ దాసులు, టీ టీఈఏ టీ దాసులు అంటే స్లేవ్స్ ఆఫ్ టీ. ఎలాగంటే సర్వీసులో ఉన్న నాళ్ళు 35 ఏళ్ళు 34 ఏళ్ళు పనిచేసాం. రిటైర్ అయిపోయిన తర్వాత ఆ మొదటి రోజు నుంచే 11 గంటలకు ఆఫీసులోని టీ తాగేవాడు కనుక ఇంట్లో కూడా ఉన్న పని పాటు లేకపోయినా ఆ 11 గంటలకు ఆ టీ తాగేయాలి. టీ తాగకపోతే రచ్చ రచ్చ పోయేస్తాము. ఎందుకంటే ఆ హ్యాబిట్ అలాంటిది. మా ఊళ్ళోనే నేను విజయనగరం మా ఊరు, కొత్తపేట కూలివారి వీధి. అక్కడ వేసంకాలంలో హరికథలు అయ్యేవి. అందరూ ఓపెన్ గ్రౌండ్స్లో కూర్చునేవారు. 4 రోడ్ల కూడల జంక్షన్లో హరిదాసులు హరికథలు చెప్పేవారు. మేమంతా వాళ్ళు అందులోని పెమ్మరాజు రాజగోపాలరావు గారు, దొడ్డమ్మదాసు గారు, తర్వాత చొప్పల్లి నారాయణదాసు గారు, తర్వాత పెమ్మరాజు రాజగోపాలరావు గారు, తర్వాత ఇలాగే హరికథ పితామహులు, వీళ్ళందరూ కూడా హరికథలు చెప్తుండేవారు. ఒక హరిదాసు గారు స్నానం చేసి వచ్చి పట్టుపంచ అది కట్టుకొని స్టేజ్ మీద చెప్పేవారు. అది రాత్రి 9:30కి స్టార్ట్ అయ్యేది. వేసంకాలం కదా, అందరూ ఆరు బయట పడుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఈ దాసు గారికి ఏంటి, పట్టుపంచ స్నానం చేసి వచ్చి పట్టుపంచ కట్టుకొని మెడలో దండలో వేసుకొని హరికథ చెప్పారు. రుక్మిణీ కళ్యాణమును, లేకపోతే గిరిజా కళ్యాణమును, లేకపోతే నారద గర్వభంగం, ఇలాంటి టాపిక్స్ మీద హరికథలు చెప్పేవారు. హరికథ చెప్పి స్టార్ట్ అయ్యేసరికి ఏమిటిది, దక్షిణ వైపు నుంచి కొంచెం గాలి సోకుతూ ఉండేది. ఆ సోకేసరికి కొంచెం చలి వేసేసరికి ఆయన కొంచెం వణుకులాగా వస్తూ ఉండేది. ఆయన ఏం చేసేవారంటే, వాళ్ళు చెప్పారు, నాకు టీ తాగితే కానీ నాకు హుషారు రాదు అని చెప్పారనమాట. అయితే వాడు అలాగేనండి గురువు గారు, మీరు స్టార్ట్ చేయండి, మేము పంపిస్తాం టీ అన్నారు. ఈయన స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసేసరికి ఎప్పటికీ టీ రాదు. ఆయన ఆ సందు వైపు చూస్తుండే, ఆయనకి ఎక్కడ బస్సు ఇచ్చారో ఆ బస్సు వైపు చూస్తుండేవారు, వస్తున్నదో లేదో అని. ఈ లోపున ఒక కీర్తన ఎత్తుకొని, రామచంద్ర సీతా మనోహర రఘుకుల జలధి శశి పరమాత్మ రామచంద్ర, ఇలా ఒక కీర్తన అందుకొని చిడతలు వేస్తూ ఉండేవారు. చిడతలు వేస్తూ దృష్టి మాత్రం అటుపక్క ఉండేది. మృదంగ వాడికి వయలిన్ వాడికి కూడా చబాష్ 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 ఉంటుండే మధ్యలోని.
వాళ్ళు రెచ్చిపోయి వాళ్ళు వాయించేస్తుండేవారు. ఆయన ఏంటంటే ఇలా ట్రాన్స్పరెంట్ గాజు గ్లాసులో టీ ఇచ్చేవారు. నేను చాలా దూరం కూర్చునేవాడిని. నాకు అనిపించింది, నేను పెద్ద అయిన తర్వాత కూడా నేను కూడా అలాగే ట్రాన్స్పరెంట్ గాజు గ్లాసులో టీ తాగుతాను. టీ తాగితే ఏంటంటే అవుతుంది, సగం తాగిన తర్వాత మనకి అయ్యో అయిపోతున్నది అయిపోతున్నది, తగ్గిపోయింది తగ్గిపోయింది. ఆ హ్యాబిట్ అలాంటిది అనమాట. మా ఫ్రెండ్ ఉండేవాడు, మా బంధువు అవుతాడు, దూర బంధువు. మా ఇంట్లో 11 గంటలకి ఎక్కడ ఏ టైంలో ఉన్నా ప్రతిరోజు 11 గంటలకి టీ తాగుతాం. ఆయన ఆ టైం చూసుకుని మా ఇంటికి వచ్చేవారు పావుతక్కువ 11కి. మేము డిలే చేస్తే, మేము తాగడం డిలే చేస్తే కూర్చునేవాడు అనమాట. ఎప్పుడైతే మేము 11:30, పావుతక్కువ 12 అలా టైంలోని టీ తాగితే ఆ టీ తాగి వెళ్ళిపోయేవాడు, మళ్ళీ ఉండేవాడు కాదు. అంటే ఆ హ్యాబిట్ అలా ఫోర్స్ చేస్తుంది అన్నమాట. ఈ మధ్య నేను కొంచెం 3 రోజులకి మెయిన్ హాస్పిటల్లోని అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, మా Bhilai steel plant main hospital. అది తెల్లవారుజామున చాలా చలిగా ఉంటుంది ఇక్కడ. ఈ ఊరు చలి నార్త్లో ఉన్న వాళ్ళకంటే మాకు తక్కువైనా సరే మాకు ఇక్కడ చలి ఎక్కువే. అక్కడ నా బెడ్ పక్కనే ఒక సీరియస్ పేషెంట్ ఉండే పెద్ద ఆయన రాత్రల్లా అరుస్తుండేవాడు. అంటే నిద్ర ఉండేది కాదు. నిద్ర ఉండకపోతే తెల్లవారుజామున ఎప్పుడో కునుకు పట్టేది. ఆ టైంలో నాకు ఈ దవడలు గడగడ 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 ఆడిపోయేవి. ఎందుకు? చలి వల్ల. ఈ చలి అంటే దుప్పటీలు కప్పుకుని చలి కాదు, లోపల నుంచి ఎముకల్లోంచి వచ్చేది అనమాట ఆ చలి. టీ తీసుకురమ్మంటే వాళ్ళు ఇంత చిన్న కప్పు, అది ఎంత అంటే 50 మిల్లీగ్రాములు 100 మిల్లీగ్రాములు అంతలో ఉంటాయన్నమాట. దాంతో 10 రూపాయలు ఆ టీ. ఎంత టీ తాగితే, ఎన్ని టీలు ఎన్ని కప్పులు తాగితే మనకి ఇది వస్తుంది. అంచేత నాకు ఆ రకంగా నేను బానిసని అయిపోయాను అనమాట. ఇంకా కొన్ని పాయింట్స్ చెప్పాలంటే, విశాఖపట్నం వెళ్తున్న తోవలోని రాయగడ ఆ స్టేషన్స్లోని వాళ్ళు టీ ఇస్తారు. ఏది 10 రూపాయలకి. అది ఎంత చిన్న కప్పు అంటే మీరు 4-5 టీలు తాగితే కానీ మీకు కిక్ రాదనమాట. ఈ లోపున ఆ కాగితం పొట్లాలాగా ఉంటుంది, అట్టలాగా ఉంటుంది కదా, దాంతో టీ ఇస్తే అది ఎప్పటికో చల్లారిపోతుంది, ఏమి తాగినట్టే ఉండదు. ఇలాగా హ్యాబిట్స్ని మనం మార్చుకోకపోతే we will become slaves. So habits die hard అనేది is perfectly correct. Unless we come out of the habit, we cannot survive. Thank you for hearing.